Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది షేక్ మస్తాన్బీ. ముఖ్యాంశాలు. ప్రపంచంలోనే మూడవ పెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ మారనుందని రాష్టపతి ద్రౌపది ముర్ము ఉద్ఘాటించారు. బడ్జెట్ సమావేశాల్లో అర్థవంతమైన చర్చకు ప్రతిపక్షాలు సహకరించాలని, వికసిత్ భారత్కు ఈ బడ్జెట్ ఊతమిస్తుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పట్టువస్త్రాలు సమర్పించారు. రాష్ట పోలీస్ డైరెక్టర్ జనరల్ ద్వారకా తిరుమలరావు పదవీ విరమణ వీడ్కోలు పెరేడ్ ఘనంగా జరిగింది. అల్లూరి సీతారామరాజు జిల్లా అరకులోయలో మూడు రోజుల పాటు జరగనున్న చలి ఉత్సవాలను జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ ఈరోజు ప్రారంభించారు. వార్తల వివరాలు. ప్రపంచంలోనే మూడవ పెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ మారనుందని రాష్టపతి ద్రౌపది ముర్ము ఉద్ఘాటించారు. పార్లమెంటు బడ్జెట్ సమావేశాల సందర్భంగా ఉభయ సభలనుద్దేశించి ఆమె ఈరోజు ప్రసంగించారు. ప్రభుత్వం మూడు రెట్ల వేగంతో పనిచేస్తూ కొత్త పథకాలు వేగవంతంగా అమలు చేస్తోందని తెలిపారు. ఒకే దేశం ఒకే ఎన్నికలు, ఒక బోర్డు తదితర సాహసోపేత నిర్ణయాలు తీసుకుందని వెల్లడించారు. యువతకు ఉద్యోగాల కల్పన, మహిళా సాధికారత దిశగా చర్యలు చేపట్టామని రాష్టపతి ద్రౌపది ముర్ము వివరిస్తూ,
आयुष्मान भारत योजना के अंतर्गत सत्तर वर्ष और उससे अधिक उम्र के छह करोड़ वरिष्ठ नागरिकों को स्वास्थ्य बीमा देने का फैसला हुआ है। इन्हें हर वर्ष पाँच लाख रुपए का हेल्थ कवर मिलेगा। छोटे उद्यमियों के लिए मुद्रा ऋण की सीमा दस लाख रुपए से बढ़कर बीस लाख रुपया कर दी गई है। मेरी सरकार ने युवाओं की शिक्षा और उनके लिए रोजगार के नए अवसर तैयार करने पर विशेष फोकस किया है। मेधावी छात्रों को उच्च शिक्षा में वित्तीय सहायता देने के लिए पीएम विद्या लक्ष्मी योजना शुरू की गई है। एक करोड़ युवाओं को शीर्ष पाँच सौ कंपनियों में इंटर्नशिप के अवसर भी दिए जाएंगे।
పార్లమెంట్ బడ్జెట్ సమావేశాల ప్రారంభానికి ముందు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పాతికేయులతో మాట్లాడారు. ఈ బడ్జెట్ ప్రజల్లో కొత్త విశ్వాసం నింపుతుందని ఆయన భరోసా ఇచ్చారు. బడ్జెట్ సమావేశాల్లో అన్ని అంశాలపై చర్చ జరగాలని ఈ సందర్భంగా ప్రధానమంత్రి అన్నారు. దేశంలోని పేద, మధ్యతరగతి ప్రజలపై లక్ష్మీదేవి కరుణ చూపాలని ఆకాంక్షించారు. బడ్జెట్ సమావేశాల్లో అర్థవంతమైన చర్చకు ప్రతిపక్షాలు సహకరించాలని, వికసిత్ భారత్కు ఈ బడ్జెట్ ఊతమిస్తోందని నరేంద్ర మోదీ తెలియజేస్తూ,
ये बजट सत्र, ये बजट एक नया विश्वास पैदा करेगा, नई ऊर्जा देगा कि देश जब आजादी के सौ साल मनाएगा तब विकसित होकर रहेगा। एक सौ चालीस करोड़ देशवासी अपने सामूहिक प्रयास से इस संकल्प को परिपूर्ण करेंगे। तीसरे टर्म में हम मिशन मोड में देश को सर्वांगीण विकास की दिशा में, चाहे वो भौगोलिक रूप से हो, सामाजिक रूप से हो या आर्थिक भिन्न भिन्न स्तर के संदर्भ में हो, हम सर्वांगीण विकास के संकल्प को लेकर के।
బడ్జెట్ సమావేశాల్లో భాగంగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సర్వేను కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ఈరోజు లోక్సభలో ప్రవేశపెట్టారు. పార్లమెంటు ఉభయ సభలనుద్దేశించి రాష్టపతి ద్రౌపది ముర్ము ప్రసంగం పూర్తయిన తర్వాత ఆమె ఆర్థిక సర్వేను సభ ముందు ఉంచారు. అనంతరం స్పీకర్ ఓం బిర్లా సభను రేపటికి వాయిదా వేశారు. నిర్మలా సీతారామన్ రేపు కేంద్ర బడ్జెట్ను సమర్పించనున్నారు. కేంద్ర బడ్జెట్ సమర్పణకు ముందు ఆర్థిక సర్వేను ప్రవేశపెట్టడం ఆనవాయితీగా వస్తోంది. పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండ మండలం పెనుగొండలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పట్టువస్త్రాలు సమర్పించారు. శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవాన్ని ప్రభుత్వం ఈరోజు అధికారికంగా నిర్వహిస్తోంది. ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు పెనుగొండ చేరుకున్న ముఖ్యమంత్రికి పలువురు మంత్రులు, శాసనసభ్యులు, ప్రజాప్రతినిధులు స్వాగతం పలికారు. అనంతరం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయానికి చేరుకున్న చంద్రబాబు నాయుడు అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆయన వాసవిధామ్లో నిర్మాణాలకు శంకుస్థాపన చేశారు. రాష్ట్ర police director general Dwaraka Tirumalarao పదవీ విరమణ వీడ్కోలు పెరేడ్ను Vijayawada లో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భావోద్వేగానికి గురి అయ్యారు. తన జీవితంలో ఇవి ఉద్విగ్న భరిత క్షణాలని తెలిపారు. యూనిఫాం ఇకపై ఉండదనే భావోద్వేగంగా ఉందని చెప్పారు. సర్వీసులో చేరినప్పటి నుంచి అనేక సవాళ్లు ఎదుర్కొన్నానని, సంప్రదాయ పోలీసింగ్ నుంచి సాంకేతిక పోలీసింగ్ వైపు మారామని ద్వారకా తిరుమలరావు తెలుపుతూ,
లా ఎన్ఫోర్స్మెంట్ విషయంలో ఈ మధ్యకాలంలో ముఖ చిత్రం మారిపోతూ వస్తున్నది. ట్రెడిషనల్ పోలీసింగ్ నుంచి modern day technology driven policing, technology driven law enforcement వైపు మనం అడుగులు వేస్తా ఉన్నాం. Digital policing, forensic advancement, artificial intelligence వాడకం, కమ్యూనిటీ ఎంగేజ్మెంట్ అన్నింటి మించింది. ప్రజల్ని కలుపుకొని మనతో పాటు పనిచేయడం, అనేకటువంటి సవాళ్లకు సంబంధించి స్పెషలైజ్డ్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఈ దిశగా ఏపీ పోలీస్ ప్రయత్నాలు చేస్తూ వస్తున్నాము. ప్రతి అధికారిని, సిబ్బందిని సమాయత్తం చేసి ప్రొఫెషనలిజం అనే ఒక కల్చర్ని తీసుకురావడానికి ప్రయత్నం చేశాను. ప్రాధాన్యత అంశాల్లో cyber crime, ganja, road safety, crime against women and children especially, వీళ్ళన్నింటినీ మన ఎదురుగా ఉన్నటువంటి సవాళ్లు.
ఈ సందర్భంగా నూతన డీజీపీ హరీష్ కుమార్ గుప్తా మాట్లాడుతూ తిరుమలరావు పోలీస్ శాఖలో చెరగని ముద్ర వేశారని కొనియాడారు. ప్రజల భద్రత, రక్షణ కోసం అనేక సంస్కరణలు చేపట్టారని గుర్తు చేసుకున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. రథసప్తమి సందర్భంగా చేపట్టాల్సిన ఏర్పాట్లపై చర్చించేందుకు తిరుమలలోని అన్నమయ్య భవన్లో తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి సమావేశమైంది. టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు అధ్యక్షతన మండలి సభ్యులు ఈరోజు సమావేశమయ్యారు. ఫిబ్రవరి నాలుగో తేదీన రథసప్తమి రోజు చేపట్టవలసిన ఏర్పాట్లు, భక్తుల రద్దీకి అనుగుణంగా తీసుకోవాల్సిన చర్యలపై చర్చిస్తున్నారు. ఈ సందర్భంగా శ్రీవారి భక్తులకు కల్పించాల్సిన సౌకర్యాలు, సదుపాయాలపై టీటీడీ చైర్మన్ అధికారులకు పలు సూచనలు చేశారు.
అల్లూరి సీతారామరాజు జిల్లా అరకులోయలో చలి ఉత్సవాలు నేటి నుంచి ఆదివారం వరకు జరగనున్నాయి. ఈ ఉదయం మారథాన్ పోటీలతో ఈ ఉత్సవాలను జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ ప్రారంభించారు. మారథాన్ పోటీల్లో యువత, చిన్నారులు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఉత్సవాలకు వేలాది మంది తరలివస్తారని అధికారులు అంచనా వేస్తున్నారు. ఉత్సవాల్లో ఏడు రాష్ట్రాల్లోని గిరిజన కళాకారులు వారి కళలను ప్రదర్శించనున్నారు. సాహస ఔత్సాహికుల కోసం paragliding, hot air balloon, helicopter ride నిర్వహిస్తున్నారు. దక్షిణ మధ్య railway general manager Arun Kumar Jain తిరుపతిలో పలు అభివృద్ది కార్యక్రమాల్లో పాల్గొన్నారు. తిరుపతి పడమర రైల్వే స్టేషన్ వద్ద పదిహేను వందల మంది సామర్థ్యం గల రైల్వే కళ్యాణ మండపం నిర్మాణానికి ఆయన ఈరోజు శంకుస్థాపన చేశారు. తిరుపతి అంతర్జాతీయ రైల్వే స్టేషన్ అభివృద్ది పనులను పరిశీలించారు. పనుల పురోగతిపై అధికారులతో సమీక్ష నిర్వహించారు. అనంతరం అరుణ్ కుమార్ జైన్ పాత్రికేయులతో మాట్లాడుతూ తిరుపతి అంతర్జాతీయ రైల్వే స్టేషన్ పనులు వేగంగా జరుగుతున్నాయని, అతి త్వరలోనే ప్రయాణికులకు అందుబాటులోకి తీసుకువస్తామని తెలిపారు. రాష్ట్రంలోని ప్రస్తుత వాతావరణ పరిస్థితులను అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి విఎస్ఎన్ రాజు కొద్దిసేపటి క్రితం ఆకాశవాణి విజయవాడ కేంద్ర ప్రాంతీయ వార్తా విభాగానికి తెలియజేస్తూ,
దిగువ ట్రోపో ఆవరణములో దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు రాయలసీమలో ఈశాన్య లేదా తూర్పు దిశగా గాలులు వీస్తున్నాయి మరియు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్లో నైరుతి దిశగా గాలులు వీస్తున్నాయి. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో రాష్ట్రంలో నందిగామలో పదిహేడు పాయింట్ రెండు డిగ్రీల సెంటీగ్రేడ్ అత్యల్ప కనిష్ట ఉష్ణోగ్రత నమోదైనది.
Vijayawada లోని పాస్పోర్టు సేవా కేంద్రంలో రోజుకు యాభై అదనపు స్లాట్లు పెంచుతూ నిర్ణయం తీసుకున్నామని ప్రాంతీయ పాస్పోర్ట్ అధికారి శివహర్ష తెలిపారు. జనవరిలో ప్రయోగాత్మకంగా ప్రతి బుధవారం రెండు వందల యాభై అదనపు స్లాట్లను పెంచి అమలు చేశామని, ఫిబ్రవరిలోనూ దీనిని కొనసాగిస్తామని ఆయన ఒక ప్రకటనలో పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం త్వరలో భర్తీ చేయనున్న ఆరు వేల వంద పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాలకు ముప్పై తొమ్మిది వేల మంది దేహదారుఢ్య, శారీరక సామర్థ్య పరీక్షల్లో అర్హత సాధించారు. ప్రాథమిక పరీక్షలో అర్హత సాధించిన తొంభై ఐదు వేల మందికి రాష్ట్ర వ్యాప్తంగా గత నెల ముప్పయో తేదీ నుంచి నిన్నటి వరకు పోలీసు నియామక మండలి ఉమ్మడి జిల్లా కేంద్రాల్లో దేహదారుఢ్య, శారీరక సామర్థ్య పరీక్షలు నిర్వహించింది. అర్హత సాధించిన ముప్పై తొమ్మిది వేల మంది అభ్యర్థులకు మార్చి చివరి వారం లేదా ఏప్రిల్ మొదటి వారంలో తుది రాత పరీక్ష నిర్వహిస్తామని పోలీసు నియామక మండలి చైర్మన్ ఎం రవిప్రకాష్ తెలిపారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ప్రపంచంలోనే మూడవ పెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ మారనుందని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఉద్ఘాటించారు. బడ్జెట్ సమావేశాల్లో అర్థవంతమైన చర్చకు ప్రతిపక్షాలు సహకరించాలని, వికసిత్ భారత్కు ఈ బడ్జెట్ ఊతమిస్తుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పట్టువస్త్రాలు సమర్పించారు. రాష్ట్ర police director general Dwaraka Tirumalarao పదవీ విరమణ వీడ్కోలు పెరేడ్ ఘనంగా జరిగింది. అల్లూరి సీతారామరాజు జిల్లా అరకులోయలో మూడు రోజుల పాటు జరగనున్న చలి ఉత్సవాలను జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ ఈరోజు ప్రారంభించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. సాయంకాలం ఆరు గంటల పది నిమిషాలకు తిరిగి ప్రాంతీయ వార్తలు వింటారు.